ఒకసారి ఇటు చూడండి,
తెలిసిందందుకే డైరెక్ట్ చెప్పింది. అంటే మీరు చెయ్యరా?
ఇట్లానే ఉంది కదా మీ దగ్గర ఐసీ.
అట్లనే ఉంది.
ఇట్లానే ఉంది.
దీనికి కూడా యానోడ్ ఉంటుంది కదా సార్?
ఏంటండి
యానోడ్ ఉంటుందా దీనికి కూడా?
మార్కింగ్? మీకు అక్కడ యానోడ్ ఇచ్చాడంటే అక్కడ ఒక లైట్ ఉంది కాబట్టి అది పర్టికులర్ గా పాజిటివ్ నెగిటివ్ తెలియాలి కాబట్టి ఇచ్చాడు. ఇట్లా ఎక్కువ పిన్స్ ఉన్న ఐసీ దగ్గర కూడా ప్రతి దానికి మార్కింగ్ ఉంటుంది. ఆ మార్కింగ్ దేనికంటే మీరు ఐసీ ఎట్లా పెట్టాలి అనే డైరెక్షన్ కోసం. సేమ్ మార్కింగ్ పీసీబీకి కూడా ఇస్తాడు, ఇటు పెట్టాలా ఇటు పెట్టాలా అని. ఆ మార్కింగ్ చూసుకుని ఐసీని పెట్టాలి. ఇప్పుడు ఈ ఐసీని దేనికి వాడతారంటే ఇది డార్లింగ్టన్ పేరు. ఇంతకుముందు మనం ఇక్కడ కనెక్ట్ చేసాం కదా రెండు ట్రాన్సిస్టర్లు, సేమ్ దీంట్లో అట్లానే ఉంటాయి. Okay, in out, in out. A pin తిన్నగా ఇన్ ఉంటుందో, 1 ఇప్పుడు ఉందా, 1 నంబర్ పిన్ ఇన్, అది 16 నంబర్ పిన్ అవుట్. అంటే దీని తిన్నగా ఉన్న పిన్ అవుట్, సేమ్ దానిది, దీని ఇన్పుట్ దీని అవుట్పుట్.
Opposite opposite.
ఇప్పుడు ఇక్కడ ఈ అవుట్పుట్ లైక్ రిలేస్ కానీ స్వింగ్ మోటార్స్ కానీ, Okay, కొంచెం అట్లా హై పవర్ ఉన్నాయి, దీని మీద వేయచ్చు.
Ground common.
ఇది మన కంట్రోలర్ నుంచి వచ్చే అవుట్పుట్స్.
Output 5 volts.
Ground, ఇది మెయిన్ గ్రౌండ్, MCU. ఇప్పుడు మీరు ఈ అవుట్స్లో ఏదైనా కనెక్ట్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఒక రిలే కనెక్ట్ చేయండి. ఇది ఎంత దేన్ని కంట్రోల్ చేస్తుంది? ఇది మొత్తం కంట్రోల్ దేన్ని కంట్రోల్, పాజిటివ్నా నెగిటివ్నా?
Negative.
నెగిటివ్నే కంట్రోల్ చేస్తుంది. ఓకేనండి. గ్రౌండ్ ఇక్కడ కామన్ అని ఉంది కదా, కామన్ అంటే వీటన్నిటి కామన్. ఇది 12 వోల్ట్స్, ఇక్కడ 12 వోల్ట్స్ ఇచ్చాను.
Okay.
సో ఇక్కడ కూడా 12. ఈ 12s అన్ని కలుస్తాయి ఇట్లా.
ఇక్కడ ఒక రిలే పెట్టా ఫర్ ఎగ్జాంపుల్, ఇక్కడ కూడా ఇంకో రిలే పెట్టా. ఇది 12 దీంట్లోనే కలుస్తుంది. ఇవి మిగిలిన వాటికి స్వింగ్ మోటార్ వాడుతున్నా నేను ఫర్ ఎగ్జాంపుల్ 4, ఇది స్వింగ్ మోటార్ అనుకోండి. దీని నుంచి వచ్చే కామన్ మళ్ళా 12. ఇప్పుడు ఇది ఉందా, పీజీ మోటార్కి వెళ్ళాలనుకోండి, ఫీడ్బ్యాక్ వోల్టేజ్, ఫీడ్బ్యాక్ కాదు దాన్ని రన్ కావడానికి కావాల్సిన ఆప్టోకప్లర్కి వెళ్ళే వోల్టేజ్, అది ఇక్కడి నుంచి తీసుకోవచ్చు. ఇక్కడ 5 వోల్ట్స్ వస్తే ఇక్కడ 12 వోల్ట్స్ వస్తుంది. ఇక్కడ వోల్టేజ్ తక్కువ వస్తే ఇక్కడ వోల్టేజ్ తక్కువ వస్తుంది. అర్థమవుతుందా మీకు? సో ఇది ఎట్లా అయితే రేషియో చేంజ్ అవుతుందో దాని ప్రకారం ఇక్కడ వోల్టేజ్ చేంజ్ అవుతుంది. ఓకేనా? పెట్టండి ఇప్పుడు ఐసీ కనెక్ట్ చేయండి ఇట్లా. ఇప్పుడు మీరు ఏం చేయాలి, ఇటు సైడ్ మొత్తం 5 వోల్ట్ తీసుకోండి. రెగ్యులేటర్ మీరు బోర్డు చేతికి వచ్చిందంటే రెగ్యులేటర్ చేసేసుకోవాలి ఫస్ట్. 5 వోల్ట్ 5 వోల్ట్ చేసుకున్నారా? ఈ పిన్స్ చూడండి, ఐసీ పిన్స్, ఈ మార్కింగ్ ఉన్న దాని ఆపోజిట్ సైడ్ ఒకటి గ్రౌండ్. ఇక్కడ 12 బదులు మీరు 9 పెట్టండి డైరెక్ట్. మీ దగ్గర ఎల్ఈడీలు ఉన్నాయి కదా, క్యాలిక్యులేట్ చేయండి 9 వోల్ట్స్కి
సార్ ఇది ఇప్పుడు 5 వోల్ట్ ఒకటి గ్రౌండ్కి ఇచ్చేయాలి, ఒకటి ఫస్ట్ 1కి ఇవ్వాలి అంతే కదా.
5 గ్రౌండ్ గ్రౌండే, రెండింటికి గ్రౌండ్ కామన్ ఉండి ఉండాలి. ఈ ఐసీలో రెండింటికి గ్రౌండ్ కామన్ ఉండి, ఇదేం ఆప్టోకప్లర్ ఐసీ కాదు,
5 వోల్ట్ వచ్చింది సార్.
ఇది ట్రాన్సిస్టర్.
ఇప్పుడు 5 వోల్ట్ బయటకు వచ్చింది కదా.
5 వోల్ట్ బయటకు వచ్చింది కదా, పాజిటివ్ అట్లా పక్కన పెట్టండి, గ్రౌండ్ మాత్రం కనెక్ట్ చేయండి. ఇక్కడ మీరు పాజిటివ్ ఒక పక్కకు పెట్టుకోవాలి, అట్లా డైరెక్ట్ పిన్స్ ఇవ్వడం కాదు. ఆ సైడ్ లైన్స్ ఉన్నాయి కదా, ఆ లైన్ లో పాజిటివ్ నెగిటివ్ మీకు క్లియర్ గా తెలియాలి. లేదంటే నెగిటివ్ కాకపోయినా కనీసం positive. Bread board side line ఉంది కదా.
ఓకే.
ఇప్పుడు మీకు కంప్రెసర్ అవుట్పుట్ రావట్లేదు కానీ ఎర్రర్ రావట్లేదు అంటే ఎక్కడ చెక్ చేయాలి? అసలు ఇక్కడ ఈ రిలే దగ్గర వోల్టేజ్ వస్తుందా లేదా అని ఈ పాయింట్ చెక్ చేస్తారు ఐసీకి. ఇక్కడ వోల్టేజ్ రావట్లేదు, అప్పుడు ఈ పాయింట్ చెక్ చేస్తారు. ఇక్కడ వోల్టేజ్ వస్తుంది, ఇక్కడ వోల్టేజ్ రావట్లేదు అంటే ఐసీ పోయింది అని డిసైడ్ కావాలి. ఈ ఐసీ పోతుంది. మీకు రిలే పైన అప్పుడప్పుడు బర్న్ అవుతుంది చూసారా, తింబల్స్, ఆ తింబల్ లూజ్ ఉండి ఎట్లానే ఉండి ఆ రిలే బర్న్ అయినప్పుడు ఈ ఐసీ పోద్ది.